రామలక్ష్మి విషయంలో పూర్తిగా సీతాకాంత్ అయోమయంలో పడిపోయాడు. రామలక్ష్మి ప్రవర్తన చూసి ఒక్కసారిగా కంగు తిన్నాడు. రామలక్ష్మి తనతో చనువుగా ఉంటూ తన షర్ట్ బటన్కి ఉన్న పోగుని తన నోటితో చించుతూ ఉంటే తనకు తెలియని ఒక ఫీలింగ్ అనమాట. ఇదని ఇదంతా నిజమైతే బాగుండు, కానీ రామలక్ష్మి క్యారెక్టర్ ఇది కాదు, కానీ ఎందుకోసం ఇలా చేస్తుంది అన్నట్టుగా షాక్ అవుతూ ఉంటాడు. సీతాకాంత్కే కాదు షాక్, శ్రీవల్లికి కానీ శ్రీలతకు కానీ సందీప్ కానీ అందరూ వాళ్ళిద్దరు భార్యాభర్తలు కాదు అని వీళ్ళు అనుకుంటున్నారు కదా, వీళ్ళందరికీ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది రామ. అయితే సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, మీ ఇద్దరు ప్రేమను చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందిరా, ఎడారిలో వదిలేసినా సరే ఏమి తినడానికి కానీ తాగడానికి కానీ ఏమీ లేకపోయినా మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమతోనే బతికేస్తారా మీరనైతే చెప్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి ప్రేమగా తనని తీసుకొని వెళ్ళి చైర్లో కూర్చొని పెట్టి టిఫిన్ పెడుతూ ఉంటే సీతాకాంత్కి ఏమీ అర్థం కాదు, ఇదేంటి ఈ ప్రవర్తన ఏంటి అన్నట్టు అనుకుంటూ ఉంటాడు. ఇక శ్రీవల్లి ఇదంతా నిజమా కాదా అని వీళ్ళని గమనిస్తూనే ఉంటుంది. ఇక శ్రీవల్లిని చూసిన రామలక్ష్మి ఇంకాస్త డోస్ పెంచుతుంది. ఏంటండి మీరు ప్రతిదానికి అలా కంగారుగా చూస్తున్నారేంటి నన్ను, అయినా నాకు కొన్ని వస్తువులు కావాలి, ఒక చీటీలో రాసిస్తాను, మీరు సాయంత్రం మల్లెపూలు తెస్తారు కదా రోజు, వాటితో పాటు తీసుకురండి అన్నట్టు కాగితంలో రాస్తూ ఉంటుంది. మీ మరదలు మనల్ని గమనిస్తుంది, మన గురించి తెలుసుకుంది అన్నట్టు చెప్తూ ఉంటే ఇక సీతాకాంత్ కూడా యాక్టింగ్ మొదలు పెడతాడు. ఓహో ఇదా సంగతి, నేను నిజంగానే అనుకున్నాను, ఇదంతా నిజమైతే ఎంత బాగున్నో అనుకున్నాను అన్నట్టు, సరే రామలక్ష్మి నీకు నచ్చినవన్నీ తీసుకొస్తాను మల్లెపూలతో పాటు అన్నట్టు చెప్తాడు. ఏమనుకోకండి సార్, ఇక మన వాళ్ళు మనల్ని వాళ్ళు నమ్మడం లేదని, మనం నిజంగా భార్యాభర్తలమే అని వాళ్ళు నమ్మించాలని ఇదంతా చేస్తున్నాను అని అంటూ ఉంటే ఇక సీతాకాంత్ కూడా ఉండి నువ్వు అలా నటించడానికి ఎంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను రామలక్ష్మి అని తన బాధనైతే అర్థం చేసుకుంటాడు సీతాకాంత్ కూడా. త్వర త్వరగా అభి మోసం బయటపడిపోయి అభి ఎంత నీచుడో రామలక్ష్మికి తెలిస్తే సీతాకాంత్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తుందో లేదో అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.